పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం బంగారంపేట గ్రామం నుండి మాట్లాడడం జరుగుతుందండి. గోతులు పార్వతీపురం నుండి కూనేరు వరకు మూడు రాష్ట్రాల రహదారి మార్గం లేదండి. గోతు చూడండి ఎంత గోతు అయిపోయింది అండి. ఇదే కాదండి, ఇవ్వండి గోతులన్నీ మొత్తం ఇక్కడ ఆరు ఉన్నాయి. పార్వతీపురం నుండి కూనేరు వరకు సుమారు ముప్పై ఎనిమిది గోతులు ఉన్నాయండి. అడుగప్పుడు ఒగ్గిచారు, మొన్న మరమ్మతు పనులు బాగా చేశారు. అడుగప్పుడు తెలియదు మూడు అడుగులు అయిపోయింది. ఈ గోతుల్లో ఈ వర్షానికి నీరు చేరడం వల్ల ప్రయాణికులు ఇప్పుడు అనేక మంది పడిపోయిన కాలు చేతులు ఇరిగిపోయింది. నాలుగు కోట్ల టెండర్ అన్నారు, అది టెండర్ అయిందో లేదో తెలియని పరిస్థితి ఉంది. టెండర్ అయిందో లేదో అయిపోతుంది అయిపోతుంది ఆగస్టు నెలాఖరికల్లా పనులు ప్రారంభిస్తాం, నాలుగు కోట్లు టెండర్ అన్నారు, అయిందో లేదో తెలియదు. కానీ ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మహాప్రభు అని చెప్పి తెలియజేస్తున్నా పట్టించుకోవట్లేదు. ఆర్ఎంబి అధికారులు అసలు ఈ గోతులు ఎందుకు ఒక్కేస్తున్నారో తెలియదు. అంటే ఈ గోతులుంటే మనం గుర్తుకొస్తామని ఎడతానరా నాకు తేటో తెలియని పరిస్థితి ఉంది. పాలకులు కూడా ఇదిగో డబ్బులు నాలుగు కోట్లు విడుదల చేస్తాం, అదిగో విడుదల చేస్తాం అని అంటున్నారు. ఇప్పటికైనా నాలుగు కోట్లు విడుదల చేసి టెండర్ అయిందా లేదా, అదే టెండర్ అయితే ఎప్పుడు పనులు ప్రారంభిస్తారు, లేదా టెండర్ అవ్వకపోతే ఎప్పుడు వేస్తారని చెప్పి వెంటనే ఆర్ఎంబి అధికారులు వెంటనే పేపర్ ప్యాకెట్ ఇవ్వాలి. ఈ గోతులన్నీ కూడా తప్పలని చెప్పి కోరుతున్నాం. రామభద్రపురంలో ఇప్పుడు అనేక మంది చనిపోనరు, పడిపోనరు, కాలు చేతులు తిరిగిపోయిన ఇదండి గోతులు. కాబట్టి ఈ నెలాఖరికల్లా పనులు నాలుగు కోట్లు టెండర్లు వేసి ఈ మరమ్మతు పనులు పూర్తి స్థాయిలో చేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రయాణికులతో కలిసి ఆందోళన చేస్తామని చెప్పి ఇటు ఆర్ఎంబి అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం.